కొంచెం కదా. నమస్తే. దుందిగల్ మున్సిపాలిటీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బహదూర్పల్లిలో డబుల్ బెడ్రూమ్ విషయంలో ఒక ఆరోపణ జరుగుతూ ఉంది. అసలు ప్రజలకు ఎవరు మోసం చేస్తున్నారు? లక్షలు వసూలు చేసి, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు వసూలు చేసి లక్షల రూపాయలు వాళ్ళు సొంతంగా వాడేసుకుంటున్నారు, దానికి మోసం చేస్తున్నారని చెప్పేసి కొన్ని పత్రికలు ప్రజలకు ప్రచురించింది. దీనికి అసలు పూర్తి వివరాలు సార్తో మనం సార్ ఏంటి సార్ ఏంటి బహదూర్పల్లిలో అసలు ఇది రెండు నుంచి ఆరోపణ వస్తుంది, ఈ ఆరోపణ మీ దృష్టికి వచ్చింది సార్, దీనికి మీరు పరిష్కారం ఎలా చేశారు?
నన్ను ఎలక్షన్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు. చేసినాక two B H K digital housing flats owners mutual aid and cooperative maintenance society కింద under tax act nineteen ninety five కింద రిజిస్టరు జూన్లో చేయవలసి చేయబడ్డది. దీనికి ఏజ్ పర్ బైలా ప్రకారము ఎలక్షన్స్ను కండక్ట్ చేయడానికి కమిటీ బాధ్యత అదే కమిటీని ఐదు మందిని అపాయింట్ చేశారు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు. దాని ప్రకారము ఎలక్షన్స్ మెంబర్స్ను తీసుకోవాలంటే దాంట్లో ఏజ్ పర్ బైలా ప్రకారము పర్ షేర్ పర్ షేర్ వంద రూపాయలు చొప్పున పది షేర్లు ప్రతి మెంబర్కు వెయ్యి రూపాయలు ప్లస్ అడ్మిషన్ ఫీ వంద రూపాయలు కడితేనే వాళ్ళు మెంబర్షిప్ అవుతారని బైలాలో పొందుపరిచారు. దాన్ని రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తోని తర్వాత కమిటీ అడాక్ కమిటీని అపాయింట్ చేసి వీళ్ళకు సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని ప్రకారము ఆ ఐదుగురు members ad hoc committee members election ఆఫీసర్ను appoint చేసి ఆ ఎలక్షన్ ప్రోగ్రామ్స్ మేము డిస్ప్లే చేసినాము. దాని ప్రకారము మనకు వన్ మంత్ లోపల ఎలక్షన్స్ కండక్ట్ కావాలి. దాని ప్రకారం అని చెప్పేసి ముప్పై తారీఖు వరకు ఎన్ని నా ఎన్ని ఎంతమంది సభ్యులైనరో వాళ్ళను చేర్చుకొని ఫస్ట్ నాడు లిస్టు ఫైనల్ చేసి సెకండ్ నాడు నామినేషన్స్ ఫైల్ చేసిండ్రు. సో ఈ ఫైల్ చేసిన నామినేషన్లు మొత్తము పదకొండు వచ్చినాయి. దీంట్లో మనకు బైలా ప్రకారము తొమ్మిది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్సే ఉన్నారు. కాబట్టి దీనికి విత్డ్రా టైం కూడా కేటాయించినాము. విత్డ్రాలు ఇద్దరు మంది చేసారు. కాబట్టి మొత్తం మొత్తము బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సంఖ్య తొమ్మిది ఉన్నది. ఆ తొమ్మిది మంది నామినేషన్స్ వచ్చినాయి. ఫైనల్ లిస్టులో తొమ్మిది మంది ఉన్నారు. కాబట్టి ఆ ఎలక్షన్స్ యునానిమస్గా డిక్లేర్ చేయబడింది.
దాని ప్రకారము ఈ ఏస్ పర్ బైలా ప్రకారము దీంట్లో టర్మ్ అన్నది మూడు సంవత్సరాలు ఉంటుంది. ఏస్ పర్ బైలా ఆ చట్టం ప్రకారం అమౌంట్ కలెక్ట్ చేసారు. ఆ దాని ప్రకారమే ఎలక్షన్స్ మెంబర్స్ను ఫైల్ చేయడం జరిగింది. అవన్నీ స్క్రూటినీ, నామినేషన్స్ అన్ని ప్రొసీజర్ ప్రకారము కండక్ట్ చేయడం జరిగింది. ఈ టర్మ్ అనేది ప్రతి వాళ్ళకు బైలా ప్రకారం మూడు సంవత్సరాలు. మొత్తం తొమ్మిది మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్. ఆ తొమ్మిది మందిలోకి వెళ్ళి ఫస్ట్ ఫస్ట్ ఎలక్షన్లో లాట్ సిస్టమ్ తీయవలసి ఉంటుంది. కాబట్టి ఆ లాట్ ప్రకారం ముగ్గురు రిటైర్ అవుతారు ఎవ్రీ ఇయర్. ఫస్ట్ ఇయర్ ముగ్గురు రిటైర్ అవుతారు, సెకండ్ ఇయర్ ముగ్గురు రిటైర్ అవుతారు, థర్డ్ ఇయర్ ముగ్గురు రిటైర్ అవుతారు. ప్రతి ఈ సంఘం యాక్ట్ ప్రకారము మా సంవత్సరము ఎలక్షన్స్ ముగ్గురికి కండక్ట్ అవుతుంది. దానికి అది ఇంకా కండక్ట్ చేసే బాధ్యత ఈ కమిటీ మెంబర్స్ పైన ఉంటుంది. కమిటీ మెంబర్లు ఆ డ్యూ డేటు, రిటైర్మెంట్ డేట్ లోపల కండక్ట్ చేయాలా ప్రతి సంవత్సరం. దాని రిపోర్ట్ ఇచ్చినాం. దాని ప్రకారం మళ్ళీ నెక్స్ట్ ఈ లాట్ సిస్టమ్ అయినాక ఆఫీస్ బేరర్స్ ఎలక్షన్ కూడా కండక్ట్ చేసినాం. ఆఫీస్ బేరర్స్ మీద దాంట్లో president, vice president, secretary, joint secretary, treasurer, తర్వాత కమిటీ మెంబర్స్ కూడా మొత్తం తొమ్మిది మంది ఎలక్ట్ చేయడం జరిగింది. ఇది కూడా అందరూ తొమ్మిది మంది సమక్షంలో యునానిమస్గా ఎలక్షన్ జరిగింది.
ఏదైతే డబుల్ బెడ్రూమ్ విషయంలో కమిటీ అయిపోయింది. కమిటీ తర్వాత ఇక్కడ ఉన్న వ్యాపార సంస్థ షెల్టర్స్ కానీ ఎవరు కానీ ప్రభుత్వంలో సంబంధం ఉంటుందా?
ప్రభుత్వంతో ఏం సంబంధం లేదు. ఈ కం వీళ్ళది బాధ్యత ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్సే వాళ్ళు డిసైడ్ చేసి జనరల్ బాడీ పెట్టేసి దాంట్లో మెజార్టీతో తీసుకొని ఇది డిసైడ్ చేయాలి. దానికి వాల్యూ ఇది కానీ రెంట్ కానీ ఇంకేదైనా కానీ డిసైడ్ చేయాలంటే జనరల్ బాడీ సమ్మతంతో డిసైడ్.
ఓకే, ఇది అపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళకి ఇవ్వాలా లేదా బయట వాళ్ళు కూడా ఇవ్వచ్చా రెంట్కి?
ఇప్పుడు అది ఇప్పుడు మొత్తం దీనికి హ్యాండ్ ఓవర్ చేసేది కాబట్టి ఈ వీళ్ళు ఉన్న వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేయాలి.
చేయాలి, బయట వాళ్ళు వాళ్ళు.
ఉన్న వాళ్ళకే ఎవరు ఇచ్చేసి ఇచ్చేస్తున్నారో వాళ్ళకే లీజ్ ప్రకారము లేకుంటే ఏం డిసైడ్ చేస్తారో బోర్డు ఇదే బోర్డు ప్రకారం చేయాలి.
ఓకే, ఇప్పుడు ప్రతిదీ మెయింటెనెన్స్ అనేది అమౌంట్ అమౌంట్ ప్రభుత్వానికి ఇంత తీసుకోవాలని లిమిట్ ఇస్తుందా, లేకపోతే మీరు మెయింటెనెన్స్ ప్రకారం తీసుకోవచ్చా?
వీళ్ళు ఎంత ఖర్చు అవుతుందో దాని వరకు అందరినీ జనరల్ బాడీలో అందరికీ విచారించి చేసి అందరి సమ్మతంతో అది పర్ హెడ్ ఎంత అన్నది ఫిక్స్ చేయాలి.
ఓకే, ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్స్ కానీ అవన్నీ కానీ అమౌంట్ ప్రతిదీ ప్రతిదీ
అది ఏదైనా కానీ మొత్తం ఎక్స్పెండిచర్ బట్టి ప్రతి ఫ్లాట్కి ఎంత వస్తుంది అంత సమానంగా డివైడ్ చేసి తీసుకోవాలి.
ఓకే.
అన్ని బ్లాకులు కూడా సపరేట్ కాకుండా ఒకటే దగ్గర అయితే అన్ని బ్లాకులు కలిసి ఒకటే సొసైటీ కాబట్టి మొత్తం అకౌంట్స్ అన్నీ ఒకటే దగ్గర వస్తాయి. ప్రతి ఈచ్ మెంబర్ దగ్గరికి వెళ్ళి ఎంత డిసైడ్ చేయాలో అంత అంత మంత్లీ మెయింటెనెన్స్ కలెక్ట్ చేసుకోవాలి.
సార్, ఇప్పుడు సహజ సమాజంలో తప్పులు జరుగుతూ ఉంటాయి. అలాంటి ఇక్కడ తప్పులు జరిగితే కంప్లైంట్ ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి?
ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలంటే డిస్టిక్ రిజిస్ట్రారు మల్కాజ్ మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ ఆఫీసు షామీర్పేటలో ఉంది, అక్కడ ఇవ్వండి.
విత్ ఎవిడెన్స్ సహా ఇవ్వాలి.
విత్ ఎవిడెన్స్తో ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఇస్తే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళ దగ్గర మా స్టాఫ్ ఉంటుంది, వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు.
ఓకే సార్, సభ్యత్వం అనేది ఏముంటుంది? సభ్యత్వం అంటే అర్థం ఏంటి సార్? మీనింగ్ ఏంటి?
సభ్యత్వం అంటే షేర్స్, సొసైటీ కాబట్టి షేర్స్ ఉంటాయి. ప్రతి వాళ్ళు పది షేర్లు తీసుకోవాలి. ఆ షేర్ అమౌంట్ ఏంటి? వంద రూపాయలు పర్ షేర్. మినిమం పది షేర్లు తీసుకొని thousand rupees plus one hundred rupees admission pay చేయాలి.
ఓకే
అది షేర్ అమౌంట్ వాళ్ళ పేరు మీదనే డిపాజిట్ అయి ఉంటాయి. వాళ్ళకు వాళ్ళ పేరు మీదనే వాళ్ళ ఇచ్చేదని చెప్పేసి మనం అకౌంట్స్లో కూడా చూపిస్తాం.
ఓకే
ఇవాళ జమ ఉన్నాయి, వాళ్ళకి పేమెంట్ చేయవలసిందే.
ఓకే ఈ సొసైటీలో సభ్యత్వం కంపల్సరీ సార్
సొసైటీ కావాలంటే కంపల్సరీ సభ్యత్వం చేయాలి,
చేయాలి. ఓకే, దానికి పదమూడు వందలు కట్టాలి.
కట్టాలి, చెల్లి పదకొండు వందలు చెల్లించాలి.
ఓకే, అంటే చట్టమే చెప్తుంది మనకి
అదే చట్టంలో ఉన్నది. బైలా ప్రకారం రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ కూడా వీళ్ళు తీసుకున్నారు.
అది పదమూడు వందలు.
అది దాని ప్రకారమే ఫాలో కావాలి. దాంట్లో అఫిడవిట్స్ అవన్నీ రాసి ఇచ్చేసి దానికి బైండ్ అవుతుంది అని చెప్పేసి మా అఫిడవిట్ స్టేట్మెంటు అన్నీ సబ్మిట్ చేస్తేనే వాళ్ళు డిస్ట్రిక్ట్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు.
ఓకే
దాని ప్రకారం నడుచుకుంటాను, బయట అయితేనే దాన్ని రిజిస్ట్రేషన్ చేశారు.
ఓకే
చట్ట ప్రకారమే వసూలు చేశారు వీళ్ళు. ప్రతి చట్టంలో బైలా ఉన్నది, బైలాలో మ్యాక్స్ యాక్ట్ ఉన్నది. యాక్ట్లో నైన్టీన్ నైంటీ ఫైవ్ ప్రకారం బైలా రిజిస్ట్రేషన్ అయింది. బైలా రిజిస్ట్రేషన్ ప్ర ప్రకారమే అందరి దగ్గర వెయ్యి రూపాయలు ప్లస్ వంద వంద రూపాయలు వసూలు చేయడం జరిగినది. ఈ దీంట్లో అవకతవకలు కానీ ఏం లేవు. ఒకవేళ అవకతవకలు జరిగింది ఉంటే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పరిష్కరిస్తారు, వాళ్ళే అక్కడికి వెళ్ళి వస్తారు. దీన్ని ప్రతి తొమ్మిది మంది board of directors every month కానీ మూడు నెలల లోపల కానీ మీటింగ్లు పెట్టాలా. జనరల్ బాడీ మీటింగ్లో కూడా అందరూ కూడా ఇప్పుడు ఎలక్షన్ అయింది కాబట్టి జనరల్ బాడీ కాల్ఫర్ చేసి అందరి మెంబర్లతో సమ్మతం తీసుకొని ఇప్పుడు మొత్తం మంది జాయిన్ కాలేదు, ఇంకా ఇంకా మొత్తం మంది కూడా జాయిన్ అయ్యి అందరు కూడా జాయిన్ అయినాక మొత్తం మీటింగ్ పెట్టేసి మిగతా ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేసి మిగతా ఏం కావాలా ఏంటి అన్నది మొత్తం అంత జనరల్ బాడీ డిసైడ్ చేసుకోవచ్చు. దీంట్లో గవర్నమెంట్ ఇన్వాల్వ్ ఉండదు.
ఓకే
ఏది ఖర్చులైనా ఏది ఉన్నా కానీ లెక్కలు సంవత్సరంకి ఒకసారి ఖచ్చితంగా ఆడిట్ అవుతుంది, జరపాలి. ఒకవేళ జరపలేకున్నా డిస్ట్రిక్ట్ రిజిస్టర్కు సబ్మిట్ చేయకుండా మొత్తం బాడీ కూడా డిజాల్వ్ చేసే అధికారము డిస్ట్రిక్ట్ రిజిస్టర్కు ఉన్నది. కాబట్టి వీళ్ళందరికీ భయం ఉంటుంది, అన్నీ కరెక్ట్గా పనిచేస్తారు. మీరు ఏదైనా పని చేయకపోతే కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, అక్కడికి వెళ్ళి కూడా జవాబు ఇస్తారు. అక్కడికి వెళ్ళి కూడా వచ్చి వెరిఫై చేసి మీ సమస్యను కూడా పరిష్కరిస్తారు. జనరల్ బాడీ పెట్టినప్పుడు కూడా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ను సంప్రదిస్తే వాళ్ళు కూడా మంచిగా పంపిస్తారు. ఏం ప్రొసీజరో అన్నీ చెప్పేది కూడా జరిపిస్తారు. ఇప్పుడు ఎనిమిది బ్లాకులు ఉన్నాయి. అన్ని బ్లాకులకు కలిసి ఒక సొసైటీ ఫామ్ చేశారు. సపరేట్ బ్లాక్స్ ఏం లేవు. అందుకొరకు అన్ని బ్లాకులకు కలిసి తొమ్మిది మందిని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ను ఎన్నుకోవడం జరిగినది. అన్ని బ్లాకులు కూడా సమానంగానే చూడడం జరుగుతుంది. అన్నీ కూడా ఫ్లాట్స్ కూడా సమానమే అమౌంట్ కలెక్ట్ చేస్తారు. మెయింటెనెన్స్ కానీ, ఏ సెక్యూరిటీ ఛార్జెస్ కానీ, వేరే ఖర్చులు ఏమన్నా ఉంటే అవన్నీ జనరల్ బాడీ ముందు ఉంచి మీ ఆమోదం పొందినాకనే ఇచ్చేస్తారు. ఆమోదం కంపల్సరీ ఉంటుంది. జనరల్ బాడీలో అందరి సభ్యులకు అడిగే అధికారం ఉంటుంది. కానీ అది వేరేగా ఫాల్స్గా అది పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చుడు అవన్నీ చేస్తే సంఘం ధిక్కారం కింద వాళ్ళను మెంబర్స్ నుంచి తీసేయడం జరుగుతుంది. అపోజిషన్ గిట్ట సంఘం నుంచి వ్యతిరేకంగా ఎవరైతే ఇచ్చేస్తారో వాళ్ళను జనరల్ బాడీలో నుండి వాళ్ళను డిస్క్వాలిఫై చేస్తారు. వాళ్ళకు మళ్ళీ మూడు సంవత్సరాల దాకా ఇది ఉండదు.